రైతులందరికీ నమస్కారం అండి. వరిలో నాట్లు పూర్తయిన తర్వాత మంచి పిలకలు వచ్చి అధిక దిగుబడి సాధించాలంటే రైతు చేయాల్సిన ముఖ్యమైన పనుల్లో మొగి పురుగు నివారణ చర్యలు అనేవి అత్యంత ఇంపార్టెంట్. నాట్లు వేసిన 15 రోజుల దగ్గర నుంచి వరిలో అక్కడక్కడ పిలకలు ఎండిపోవడం గమనిస్తుంటాము. ఇక వాటిని పట్టి లాగితే సింపుల్గా ఊడొస్తాయి. అలా వారం గడిచేలోపు పొలంలో సగం పిలకలన్నీ కూడా ఎండిపోతుంటాయి. దీనికి ప్రధాన కారణం పిలకల్లో ఉన్న మొగి పురుగు. అయితే రైతులందరూ కూడా ఇలా పిలకలు ఎండిపోవడం గమనించి అది లాగితే సింపుల్గా ఊడొస్తుంది, అందులో పురుగును కూడా చూస్తారు. అప్పుడు వరి పొలంలో మొగి పురుగు అటాక్ అయిందని ఇక స్ప్రేయింగ్ అయితే చేస్తుంటారు. ఇది చాలా తప్పండి. ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల 30 నుంచి 40% వరకే మన మొగి పురుగుని కంట్రోల్ చేయగలుగుతాము. అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయి ఉంటుంది. కనుక ఈ మొగి పురుగుని 80 నుంచి 90% కంట్రోల్ చేయాలంటే మందు ఎప్పుడు పిచికారీ చేసుకోవాలి, అదేవిధంగా స్ప్రే చేసుకోవడానికి మార్కెట్లో అందుబాటులో ఉన్న బెస్ట్ కంపెనీలు ఏమున్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ మొగి పురుగు నివారణ కండి మందు ఏ టైంలో పిచికారీ చేసుకుంటే బాగుంటుందో తెలుసుకుందాం. మొగి పురుగు అంటే సాధారణంగా మనకి నారుమడి దశ నుండి ఎక్కువగా వస్తుంటుంది. కనుక మొదటిగా నారుమడి దశలోనే ఈ మొగి పురుగు నివారణ చేసుకోవాలి. ఇక ఈ మొగి పురుగు నివారించడానికి నాట్లు వేసుకోవడానికి వారం రోజుల ముందు నారుమడికి మందు అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా పురుగు మందుని కెల్డాన్ కానీ, కోరాజిన్ కానీ, లేకపోతే ఫేమ్ కానీ, ఇలా ఏదైనా ఒక పురుగు మందుని ఒక ఎకరం నారుమడికి ఒక ట్యాంకీ పురుగు మందు అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా నారుమడిపై మనం మందు స్ప్రే చేసుకోవడం వల్ల నారుమడిపై ఉన్న పురుగుల యొక్క గుడ్లు, వాటికి సంబంధించిన లార్వాలన్నీ కూడా చనిపోతాయి. ఇక నాట్లు వేసుకున్న తర్వాత 10 నుంచి 15 రోజుల వరకు వరి నారుమడి నుంచి అయితే మనకి పురుగులు అయితే అటాక్ అవ్వవు. మనం నాట్లు వేయడానికి వారం రోజుల ముందు మందు స్ప్రే చేసుకున్నాం కదా, ఇక ఆ మందు యొక్క పవరు 10 నుంచి 15 రోజుల వరకు పంట మీద ఉంటుంది. ఆ తర్వాత నాట్లు వేసిన తర్వాత 20 రోజుల్లోపు మొదటిసారి స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఈ స్ప్రేయింగ్ కొరకు మార్కెట్లో మనకి చాలా మందులు అవైలబుల్గా ఉన్నాయి. వాటిలో ముందుగా కెల్డాన్ పురుగు మందు అయితే బాగా పనిచేస్తుందండి. దీన్ని అయితే ఎకరానికి ఒక 500 గ్రాముల వరకు స్ప్రే చేసుకోవచ్చు. మరోపక్క క్లోరాంత్రిప్రోల్ టెక్నికల్తో కలిగిన కోరాజిన్ పురుగు మందు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఎకరానికి ఒక 60 ml అయితే మనం స్ప్రే చేసుకున్న ఈ మొగి పురుగు, ఆకుచుట్టు పురుగు, అదేవిధంగా గొట్టం రోగం, ఇతర పురుగులు ఏమైనా ఉన్నా అవి కూడా చనిపోతాయి. ఇంకా ఇవే కాక ఎసిఫేట్ 75% SP ఈ టెక్నికల్తో తయారు చేయబడిన ఏదైనా పురుగు మందుని ఒక 400 గ్రాముల వరకు మనమైతే పిచికారీ చేసుకోవచ్చు ఒక ఎకరానికి. అదేవిధంగా క్లోరిపైరిపాస్ 20% EC ఈ టెక్నికల్తో తయారు చేయబడిన మందైనా ఒక 500 ml వరకు అయితే పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫ్లూబెండమైడ్ 20% WG ఈ టెక్నికల్తో తయారు చేయబడిన ఏదైనా పురుగు మందుని ఒక 50 గ్రాముల వరకు అయితే మనమైతే పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫిప్రోనిల్ 80% WG ఈ టెక్నికల్తో తయారు చేయబడిన పురుగు మందుని కూడా ఒక 50 గ్రాముల వరకు స్ప్రే చేసుకోవచ్చు.
అదేవిధంగా లాంబ్డా సైలోత్రిన్ 5% EC ఈ టెక్నికల్తో తయారు చేయబడిన ఏదైనా మందుని కూడా ఒక 100 ml వరకు అయితే స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా ఎమామెక్టిన్ బెంజోయేట్ 5% SC ఈ టెక్నికల్తో తయారు చేయబడిన ఏదైనా పురుగు మందుని 100 గ్రాముల వరకు అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన ఈ మందుల్లో ఏదైనా ఒకదాన్ని అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే నాట్లు వేసిన 20 రోజుల్లోపు స్ప్రేయింగ్ చేసుకోవాలి. మొగి పురుగు అండి మొగిలోకి పోయి అక్కడ ఉన్న మెత్తడి పదార్థాన్ని కొరకడానికి ఒక విండో పీరియడ్ అయితే ఉంటుందండి. ముందుగా తల్లి రెక్కల పురుగు మన పంట పొలంపై వాలుతుంది. ఆ తర్వాత మగ పురుగుతో ఫలదీకరణ చెంది అక్కడ కొన్ని గుడ్లను అయితే పెడుతుంది. ఆ గుడ్లు పొదిగి చిన్న చిన్న లార్వాలుగా ఏర్పడతాయి. ఆ లార్వాలు అక్కడి నుంచి ఆకుపై నుంచి చిన్నగా మొగి లోపలికైతే పోయి అక్కడ ఉన్న మొగినైతే కొడతాయి. ఇదంతా జరగడానికి కొంత ప్రాసెస్ అయితే జరుగుతుందండి. ఇక ఈ ప్రాసెస్ని మనమైతే ముందుగానే మందులు కొట్టి, అంటే పవర్ఫుల్ మందులు పిచికారీ చేస్తే ఆ ప్రాసెస్ ఆగిపోతుంది. అంటే గుడ్డు దశలోనో లేకపోతే మొగ్గులోకి చొరబడక ముందే మనమైతే మందు స్ప్రే చేసుకుంటే, పురుగు ఆ మొగ్గులోకి పోకముందే మందు స్ప్రే చేసుకుంటే మందు పవర్కి ఆ చిన్న చిన్న పురుగులు అయితే చనిపోతాయి. దీనివల్ల పిలకలు అయితే పోకుండా మనం కాపాడుకోవచ్చు. ఒకవేళ ఈ మొగ్గులోకి పురుగు పోయిందంటే ఖచ్చితంగా పిలకలు కొట్టేస్తుంది. ఆ తర్వాత మందు పిచికారీ చేసుకున్న 60 నుంచి 70% వరకే ఆ పురుగులు అయితే చనిపోతాయి. కనుక రైతులందరూ కూడా ఖచ్చితంగా మందుని సకాలంలో స్ప్రే చేసుకోవాలి. తద్వారా ముగి పురుగు నివారణకు 70 నుంచి 80% వరకు అయితే మనం రికవరీ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ బాగుంది అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. ఫర్దర్గా మరింత వ్యవసాయ సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching.